చిట్టమూరు వెంకటరెడ్డి సుగుణమ్మ దంపతుల ఆధ్వర్యంలో రాజవోలు గ్రామంలో ఘనంగా శివరాత్రి వేడుకలు. శివరాత్రి పర్వదినం సందర్భంగా ఏఎస్పేట మండలం రాజవోలు గ్రామంలో వెలసి ఉన్న మహిమాన్వితమైన పవిత్ర శైవక్షేత్రం శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో నేడు శివపార్వతుల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ ఆలయ నిర్మాణకర్త, ఆలయ ధర్మకర్త మరియు ఆలయ నిర్వాహకులైన రాజవోలు గ్రామానికి చెందిన చిట్టమూరు వెంకటరెడ్డి మరియు వారి ధర్మపత్ని సుగుణమ్మ దంపతులు ఈ కళ్యాణంలో పాల్గొని కళ్యాణాన్ని నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవానికి భక్తులు భారీగా హాజరై కళ్యాణ మహోత్సవం తిలకించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయంలో నేటి ఉదయం నుంచి జరుగుతున్న పలు కార్యక్రమాలకు నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు గావించారు. కళ్యాణ మహోత్సవానికి విచ్చేసిన భక్తులకు కావలసిన అన్ని వసతులను పర్యవేక్షించి తీర్థప్రసాదాలు అందించారు. అనంతరం దేవాలయ దర్శనానికి వచ్చిన భక్తులకు నిర్వాహకులు అన్నదానం నిర్వహించారు.
హర హర మహాదేవ. అందరికీ హారతి వస్తున్నది. మీరందరూ నమస్కారం చేసుకోండి. ఇటువైపుగానే వచ్చేస్తే మీ అందరికీ కూడా అమ్మవారు మామూలుగా కాళీవర్ణం అంటే, కాళీ అంటే సంస్కృతంలో ఏందయ్యా అంటే నలుపు, నల్లనైన దాన అంటే నల్లగా ఉండేటటువంటి ఆమె కాళీ అన్నాడంట. కాళీ, నన్ను కాళీ అన్నావా అని చెప్పేసి ఆమె అలిగి వెళ్ళిపోయి తపస్సు చేసి గౌరీ వర్ణంగా వచ్చింది. అందుకనే మనం వివాహ కార్యక్రమం ఏదైనా చేసేటప్పుడు ఎర్రనైనటువంటి కుంకుమతో ఆ యొక్క గౌరీ పూజ అంటే మనకి దీర్ఘ సుమంగళత్వంగా ఉండాలి అనేసి ఆ యొక్క గౌరీ పూజ అనేటటువంటిది మనం చేస్తాం. గౌరీ అంటే సాంస్క్రిట్ ఏంటంటే ఎర్రనైనటువంటి వర్ణం. కోపం ఎక్కువ. మామూలు ఎలాంటి కోపం అయ్యా అంటే ఎప్పుడైనా కానీ మామూలుగా కానీ భర్త ఏదైనా తమాషాగా అన్నాడు అనుకో, దాన్ని తమాషాగా అనుకోరు అనమాట. అప్పుడప్పుడు ఇంట్లో నుంచి, వంటింట్లో నుంచి నాలుగు రాళ్ళు లేకపోతే నాలుగు గిన్నెలు గరిటెలు అలాంటివి వస్తూ ఉంటాయి బయటికి. అవన్నీ కూడా మనం అనుకోకూడదు, ఫీల్ కాకూడదు అనమాట.
శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయపతాతం శాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. శ్రీ పార్వతీశం నమామి. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మన రాజవోలు గ్రామం ఏసుపేట మండలంలో వెలిసినటువంటి శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి గత 2016లో అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వేలాది మంది భక్తులందరితో స్వామివారు నిత్య పూజా కార్యక్రమ కైంకర్యాలన్నీ కూడా అందుకుంటూ ఉన్నారు. స్వామివారికి ఈరోజు మహాశివరాత్రి పర్వదినంగా ప్రాతకాల సమయం 4 గంటల నుంచి స్వామివారికి సుప్రభాత సేవ, అదేవిధంగా మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేక కార్యక్రమం, మహా చండీ హోమ కార్యక్రమాలు, అదేవిధంగా మహారుద్ర హోమ కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. అదేవిధంగా సాయంకాల సమయంలో స్వామివారికి ప్రదోషకాలమునందు అభిషేక కార్యక్రమం, తదుపరి స్వామివారి యొక్క అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి యొక్క విశేష కళ్యాణ మహోత్సవం జరిగింది. దీనికి వేలాది మంది భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని తిలకిస్తూ ఉన్నారు. ఇక్కడ అనుకునేటటువంటి కోరికనిచ్చేటటువంటి అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురాడురమ్మ, కడుబాయడు బుజ్జడెమ్మ, నన్నంబుడు వేరుపడమ్మ నుండి దుర్గమాయమ్మ, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి సాక్షాత్ ఆ యొక్క అన్నపూర్ణాదేవి. ఎవరికి అన్నం లేదన్నా కానీ అన్నం ఇచ్చేటటువంటి అమ్మవారు. ఎవరికైనా కానీ మాకు పలాని ఇబ్బందిగా ఉంది అనుకొని ఇక్కడికి వచ్చి స్వామివారికి అమ్మవారికి దండం పెట్టుకుంటే ఆ యొక్క కోరిక అనేటటువంటిది త్వరగా తీరుతుంది. దీనికి వ్యవస్థాపకులైనటువంటి వారు శ్రీ చిట్టమూరి వెంకటరెడ్డి సుగుణమ్మ గారు వారి యొక్క వ్యవస్థాపకంలో, అదేవిధంగా వారి యొక్క చేతి మీదుగా ఈ రోజుకి కూడా కళ్యాణ కార్యక్రమం విశేషంగా జరుగుతుంది. దీనికి సహకారంగా ప్రతి ఒక్కరు కూడా ఇది వాళ్ళది మాత్రమే కాదు, దేవస్థానము మనది, మన అందరిది అనే విధంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాలుపంచుకొని దీన్ని చాలా విశేషంగా కార్యక్రమం చేస్తున్నారు. సాయంకాలం లింగోద్భవ కాల వేళలో స్వామివారికి అభిషేక కార్యక్రమం, మహాగ్రామోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అందరికీ కూడా శ్రీ భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలు ఎల్లవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ.